ప్రస్తుతం జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ నుంచి నేను ఎంపీగా పోటీ చేయబోతున్నాను. నాకు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు బీఫామ్ ఇచ్చి టికెట్ ఇచ్చారు. నాకు సింహం గుర్తుపైన నేను పోటీ చేయబోతున్నాను. నేను రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం, మనకి ఎప్పుడై ఎన్నుకోబడ్డ ఎంపీలు ఎవరు కూడా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయలేకపోతున్నారు, ప్రజలకు అందుబాటులో కూడా ఉండలేకపోతున్నారు. వాళ్ళు పార్లమెంట్లో ఏ బిల్లు పైన కూడా చర్చించలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. అందువలన అది మార్చుదామన్న ఉద్దేశంతో ఒక చదువుకున్న విద్యావేత్తగా ఎంపీ ఎలక్షన్లో నేను సింహం గుర్తుపైన నిల్చొని గెలిచి పార్లమెంట్కి వెళ్ళి ఈ ప్రాంత సమస్యలను, జహీరాబాద్ ప్రాంత ప్రజల యొక్క వాణిని పార్లమెంట్లో వినిపించడమే కాకుండా దేశానికి సంబంధించిన ప్రతి బిల్లు పైన నేను చర్చల్లో పాల్గొని దాని లోటుపాట్లను మన గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వానికి తెలియపరచడమే కాకుండా దాంట్లో ఏదన్నా లోపాలు ఉంటే నేను ప్రజలల్లో కూడా మీడియా ముందు కూడా మాట్లాడాలన్న ఉద్దేశంతోనే నేను రాజకీయంలోకి వచ్చాను. అంతేకాకుండా నిస్వార్థంగా సేవ చేయాలి. ఒక రాజకీయంలో ఎవరు ఉన్నా కూడా, రాజకీయంలో పోటీ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఒక నిబద్ధతతో ఉండాలి, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, డబ్బు ధ్యాస ఉండకూడదు. ఎంతోమంది పేదరికం ఉన్నారు, ఆ పేదవాళ్లకు న్యాయం చేయాలి, పేదవాళ్లకు తన వంతు కృషి చేసి వాళ్ళను అభివృద్ధి బాటలో పట్టించాలన్న లక్ష్యంతో పనిచేయాలి. కానీ మన ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా చాలా స్వార్థంగా పనిచేస్తున్నారు. వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వాళ్ళ పరపతి పెంచుకోవడం, వాళ్ళ కంపెనీలు పెట్టుకోవడం, దాని వృద్ధికే తోడ్పడుతున్నారు తప్ప వాళ్ళ పదవిని మొత్తం, వాళ్ళ అధికారాన్ని మొత్తం వాళ్ళ సొంత ప్రయోజనాలకే వాడుకుంటున్నారు తప్ప ప్రజలకు మేలు చేద్దామన్న కాంక్ష ఏ ప్రజాప్రతినిధికి ఉండట్లేదు. ఇది మార్పు చేయాలి, మన యువతరం ఆలోచించాలి. యువతకు ఒకసారి నేను ధైర్యంగా ముందుకు వస్తున్నాను, నన్ను ఆదరించాలి అని నేను జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలను నేను వేడుకుంటున్నాను. నన్ను గెలిపిస్తే తప్పకుండా స్థానికంగా ఉంటాను. వాళ్ళ బిడ్డలాగా, వాళ్ళ తమ్ముళ్ళలాగా, వాళ్ళ అన్నలాగా నేను స్థానికంగా ఉంటూ ప్రతి సమస్యని పట్టించుకొని ఆ సమస్య పరిష్కారానికి శాయశక్తులా కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు కలుగజేయడానికి రకరకాల పరిశ్రమలు తీసుకొస్తాను, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు కూడా తీసుకొస్తాను. ఇక్కడ విద్యను ఇంకింత ప్రోత్సాహంగా అందరికీ అందేలా, పెద్ద చదువులు అందరికీ అందేలా, అంటే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు కూడా నిరుపేద కుటుంబాల నుంచి కూడా అయ్యేలా నా శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ అరకొర వసతులతో అవి నడుస్తున్నాయి. అలా ఉండకుండా ఒక గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూల్ లాగా చాలా బ్రహ్మాండంగా ఉండేలా నేను చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఒక కార్పొరేట్ ఆసుపత్రికి తీసిపోని స్థాయిలో అన్ని సౌకర్యాలు కలుగజేసి మంచి నాణ్యమైన వైద్య సేవలు పేద ప్రజలకు అందేలా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ మౌలిక సదుపాయాలు చాలా వెనుకబడి ఉంది జహీరాబాద్ పార్లమెంట్ ప్రాంతం. అన్ని రకాల మౌలిక సదుపాయాలు జహీరాబాద్ను ఒక అద్దంలా తీర్చిదిద్దడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. మంచి ఈ రోడ్లు వేయిస్తాను, మురుగునీటి సమస్యలు ఉండకుండా చేస్తాను, దోమలు ఉండకుండా చేస్తాను, ధూళి ఉండకుండా కూడా చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్న చాలా అన్యాయాలు జరుగుతాయి కదా ఎక్కడైనా కూడా, అలాంటి అన్యాయాలు జరగకుండా గ్రామాలలో అనునిత్యం చాలా పంచాయతీలు అవి ఇవి జరుగుతున్నాయి. అలా జరగకుండా నేను ప్రజలను చైతన్యం చేసి న్యాయంగా ఉండేలా, ధర్మాన్ని ఫాలో అయ్యేలా నేను మోటివేషనల్ సెంటర్స్ పెట్టి మోటివేషనల్ క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఇంకా ప్రైవేట్ ఉద్యోగాల కోసం నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి కూడా వాళ్ళకు నైపుణ్యాలు నేర్పించి చాలా రకాల ఉపాధి అవకాశాలు కలుగజేయడానికి కూడా నేను తోడ్పాటును అందిస్తాను అని నేను ఇదన్నీ అభివృద్ధి కార్యక్రమాలు
ఎలక్షన్ లోపల రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి మీది?
ఎలక్షన్లోకి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఒక చదువుకున్న విద్యావేత్తలు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఎలక్షన్లో ఓన్లీ బడా పారిశ్రామికవేత్తలు వందల కోట్ల డబ్బులు వెదజల్లి అంటే వేల కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయంగా ముందుకు వస్తున్నారు. చదువుకున్న విద్యావేత్తలు ప్రజలకు సేవ చేయాలి, నిస్వార్థంగా పనిచేయాలి, ప్రజల కష్టాలు తీర్చాలన్న యువకులు ఎందరో ఉన్నారు. కానీ వాళ్ళకు అది ఎన్నికల్లో నిల్చోవడం అనేది ఖర్చుతో కూడుకున్నది వల్ల వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. నేను అమెరికా వెళ్ళి ఎంతో కొంత డబ్బు సంపాదించుకున్నాను, కానీ నాకు తపన మాత్రం ప్రజలకు సేవ చేయాలని ఉండింది. ఆ విధానంతోనే నేను నా డబ్బు ముందుకొచ్చి నేను నిల్చొని ప్రజలకు ఏం జరుగుతుంది భారతదేశంలో తెలియజేయడమే కాకుండా నేను నా యొక్క వాయిస్ని వినిపించి ఓట్లు అడగాలి అన్న ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లో నిల్చుంటున్నాను.
లోపల వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి ఇప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళందరూ అంటూనే ఉన్నారు, మీరు కూడా అంటున్నారు. ఎటువంటి పరిశ్రమలను తెప్పించేసి మీరు యువతనంతా కూడా ఉపాధి కల్పిస్తామని అనుకుంటున్నారు?
ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ముఖ్యంగా కంగ్టి కానీ, సిర్గాపూర్ మండలం కానీ, తడ్కల్ మండలం కానీ, మన కల్హేర్ మండలం కానీ, ఈ 4 మండలాలు, ఈవెన్ నాగల్గిద్ద మండలం కూడా చాలా చాలా వెనుకబడి ఉంది. సో మనకు సరి అయిన మౌలిక వసతులు కూడా లేవు. ఎంపీగా పోటీ చేస్తున్నాను.
ఎక్కడ సార్ మనది?
కల్హేర్ మండలం, మాడి గ్రామం, ఇట్ల దగ్గర
విక్రమ్ నగర్.
ఉండే తిరిగి వచ్చినాను.
మీ వాళ్ళ పోటీ సార్?
నాదే సింహం గుర్తు.
పోటీ వాళ్ళకు.
పోటీయా? ఇప్పుడు ఉన్నారు కదా, సూర్యశేఖర్ ఉన్నారు, సూర్యశేఖర్ సార్ ఉన్నారు, బీబీ పాటిల్ ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ అని నిలబడుతున్నారు.
అదే.
ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఎక్కడ సార్ మనది?
కల్హేర్ మండలం, మాడి గ్రామం, ఇట్ల దగ్గర
విక్రమ్ నగర్.
ఉండే తిరిగి వచ్చినాను.
మీ వాళ్ళ పోటీ సార్?
సింహం గుర్తు.
పోటీ వాళ్ళకు.
పోటీయా? ఇప్పుడు ఉన్నారు కదా, సురేష్ శెట్టర్ ఉన్నారు, సురేష్ శెట్టర్ సార్ ఉన్నారు, బీబీ పాటిల్ ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ అని నిలబడుతున్నారు.
అదే.
సింహం గుర్తు. సార్ చూడండి, మీరు ఎంతోమంది మీకు ఓటేసినారు పార్టీ పరంగా కూడా, పార్టీ పరంగా కాకుండా సింహం గుర్తు సార్, ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు ఎంపీ.
लिंबू लाके तो रे।
సార్ ఆదరించారు. సింహం గుర్తు ఎంపీకి పోటీ చేస్తారు.
के कोण है?
సురేష్ శెట్టర్ గారు, గాంధీనగర్, జమ్మిపట్నం. సింహం గుర్తు అమ్మ, నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. సింహం గుర్తు. మాది కల్లేరు మండలం, మామిడి గ్రామం. పనిచేయడానికి నమస్కారం. నేను అమెరికాలో ఉండే తిరిగి వచ్చిన. మన ఎంపీలు ఎవరు పట్టించుకుంటలేరు మనల్ని అని ఒక చదువుకున్న విద్యావేత్తగా ఇలా పోటీ చేసి చూద్దాం ఎట్లుంటుందో అని.